ఉంది. ఈ పాటకు మనం యాక్టివ్ జేయాలే. ఈ ఛానెల్ వల్ల మనం దాంట్లో పెట్టుకోవాలే. నలుగురు చూస్తారు, సబ్‌స్క్రైబర్‌లు చేసుకుంటారు అని మళ్ళా షార్ట్స్ పెడతాం అంతే. కానీ దానివల్ల వాచ్ అవర్ ఏమాత్రం రాదు.
హ్మ్.
ఇప్పుడు ఛానెల్‌లో ఎట్లుంటదంటే లైవ్‌కొచ్చేవాళ్ళు వేరే. ప్లస్సు షార్ట్స్ చూసేవాళ్ళు వేరే. లాంగ్ వీడియో చూసేవాళ్ళు వేరే ఉంటారు.
అవును.
ఎంటర్‌టైన్‌మెంట్ చేసేవాళ్ళు వేరే ఉంటారు. అంటే ఇప్పుడు నాకున్నది. ఇప్పుడు నవతక్క అంటే నాకిష్టం. అరే! నవతక్కకు కొంచెం సరే మనం వీడియో చూడకపోయినా గానీ, కొంచెం ఈ లైవ్‌లో కొద్దిసేపు ఉందాం అనేవాళ్ళు కొందరుంటారు. వాచ్ అవర్ రావాలి.
అవును.
కానీ ఒక గ్రూప్‌ల వైస్‌గా ఉంటారక్క వీళ్ళు. ఇట్లా ఇప్పుడు మన సబ్‌స్క్రైబర్‌లు గూడా గ్రూప్‌ల వైస్‌గా ఉంటారు.
అవును.
అయితే మీరు ఇప్పుడు ఏం చేత్తన్నారంటే ఈ షార్ట్స్ వీడియోల ఇప్పుడు చూస్తా అంటే ఏమైతది? మంచిగా అనిపిత్తది ఒక పాట. ఇప్పుడు నాకు గద్దలకొండ గణేష్ ఛానెల్‌ల ఒక్కొక్క పాటను చూస్తే బయటోళ్ళకు అబ్బా! బాగున్నదిరా అని అనుకుంటారు. పాట బాగా పెట్టిండు, ఎడిటింగ్ బాగా పెట్టిండు, చాలా బాగున్నదని స సబ్‌స్క్రైబ్ చేసేవాళ్ళుంటారు.
ఆ!
కానీ నాకు ఏ మాత్రం పనికి రావసలు.
ఆ!
ఇప్పుడు గద్దలకొండ ఛానెల్‌ల ఏ మాత్రం గూడా పనికిరావు. అంటే అది వ్యూస్‌కి పనిచేయది. ప్లస్సు వాచ్ అవర్‌కి పనికిరాదు. సబ్‌స్క్రైబర్‌లున్నా ఒకటే, లేకున్నా ఒకటే నాకు. కానీ ఒక కంటెంట్ తీస్తాను. మంచి కంటెంట్ ఎట్లా అంటే ఇగో ఇప్పుడు ఇంకా ఇంకా ఈ గడ్డం, మీసాలు మొత్తం ఎంటికలు పెంచి ఆ ఛానెల్‌కి తగ్గట్టుగా చేద్దామని అనుకుంటున్నా. అట్లా. కాబట్టి మనం గూడా ఒక కంటెంట్ ఎంచుకోవాలి. మంచి కంటెంట్. ఒక్క వీడియో చాలక్క. ఒక్క బలమైన వీడియో ఒక్కటి ఉన్నదంటే ఛానెల్‌కు అసలిగ చాలు. అంతే.
అదే. అదే.
ఇప్పుడు మా జానీ అన్న ఉన్నాడు. నా ప్రాణమిత్రుడు. జానీ అన్న వీడియో తోటి వాచ్ అవర్ మొత్తం కంప్లీట్ అయిపోయింది.
అదే.
8,000 సబ్‌స్క్రైబర్‌లు. ఒక వీడియో మీద 3,00,000, 4,00,000 మంది.
హ్మ్.
కాబట్టి మనం షార్ట్స్ అనేటివి మొత్తం తక్కువ చేసుకోవాలి. ఇవన్నీ కరెక్ట్‌గా గుర్తుపెట్టుకో. నీకు షార్ట్స్ ఎప్పుడన్నా మంచి ఏదన్నా కంటెంట్ ఉన్నది చిన్న.
కాపీరైట్ పడుతుంది కదా తమ్ముడు ఫుల్ వీడియో పెడితే.
కాపీరైట్ ఎందుకు పడతది? నువ్వు వేరే వాళ్ళ వీడియో దొబ్బేసి నీ ఛానెల్‌లో పెట్టుకుంటే కాపీరైట్ పడతది.
అట్లా అంటలే. సాంగ్ ఇప్పుడు ఒక సాంగ్ ఉంది. ఇప్పుడు ఎలా తమ్మింది మొన్న పెళ్ళుంటే మంగళ స్నానాలది సాంగ్ పెట్టి వీడియో కొంచెం 2 మినిట్స్ ఫుల్ వీడియో చేసిన.
హ్మ్. అట్లా పెట్టొద్దు. షార్ట్స్ అసలే ఉండొద్దు. వాచ్ అవర్ రావాలంటే నీకు ఒరిజినల్ కంటెంట్ మాత్రమే ఉండాలి. ఇప్పుడు మీ తమ్ముని పెళ్లున్నది. మీ తమ్ముని పెళ్లి నువ్వు స్టోరీ చెప్పాలే. మా తమ్మునిది ఇది. మా మరదలు ఇక్కడ. ఇట్లా ఇదంతా చెప్పాలే గాని ఇగ అంతే, ఛానెలు అవసరం అనుకుంటే ఛానెల్ దొబ్బుతది.
ఓహో!
కాపీరైట్ అంటే ఏంటిదంటే, ఇప్పుడు నేనొక పాట ఎడిటింగ్ జేసి, నా పాటకు ఒక సౌండ్ ఇచ్చి, మ్యూజిక్ ఇచ్చి, దానికి మంచి మంచి పెట్టి నేనేం చేస్తా, వదిలిపెడతా. వదిలిపెట్టిన దాన్ని నాకెంత ఖర్చయితుంది?
అవును.
మినిమమ్ ఒక రూ. 1,00,000 ఖర్చయితుంది ఒక పాటకచ్చి. ఆ పాట నువ్వు తీసుకుంటే, నా పాట నువ్వు కాపీ కొట్టి నువ్వు డబ్బులు తీసుకుంటలేవా? అందుకొరకే ఏం చేస్తారంటే, నేనేం చేస్తా అంటే, నువ్వు పెట్టుకుంటే నీ ఛానెల్‌లో నుంచి నాకు డబ్బులొచ్చేటట్టు నేను కాపీరైట్ ఏస్తా అన్నట్టు.
అంతే. ఆహాహా!
కాపీరైట్ ఉన్నా గాని మోనిటైజ్ అయితది. కాపీరైట్ ఉన్నా గాని మోనిటైజ్ అయితది. కానీ కాకపోతే ఏందంటే, నీకు ఏమాత్రం రెవెన్యూ రాదు.
అయితే కాపీరైట్ అనేది ఇప్పుడు పడితే ఏం కాదంట. ఛానెల్ మానిటైజేషన్ అయినంక కాపీరైట్ పడ్డదనుకో
మనీ రాదు. మనీ రాదు. ఇప్పుడు కాపీరైట్ పడితే అవసరం అనుకుంటే డిలీట్ చేసుకోవచ్చు. ఏదైనా చేయవచ్చు. కానీ మోనిటైజ్ అయిపోయిన తర్వాత నీకు నీ డబ్బులనేటివి వాళ్ళ ఛానెల్‌కెళ్ళిపోతాయన్నట్టు. వాళ్ళ అకౌంట్‌లో డబ్బులు పడతాయి. యాడ్ అయితాయి. అట్లా అందుకొరకే మనకు ఎంతసేపు పెట్టాలంటే జస్ట్ ఒక 5 సెకండ్ మాత్రమే మ్యూజిక్ కావాలనుకుంటే ఒక 5 సెకండ్ మాత్రమే.
అదే. అదే.
ఎక్కువ సేపు పెట్టొద్దు.
హ్మ్.
ఆ 5 సెకండ్ల మ్యూజిక్ వాడుకో, నువ్వు పాట వాడుకో, ఏదైనా వాడుకో. కానీ లాంగ్ వీడియోలో ఒరిజినల్ కంటెంట్ ఉండాలి. ఇప్పుడు నా పూర్ణానంద ఛానెల్ చూసినావు కదా నువ్వు. చూసినావా? పూర్ణానంద ఛానెల్‌లో దానిలో ఏ మాత్రం వేరే వాళ్ళ కంటెంట్ అసలే ఉండది.
ఆ! అవును.
2 వీడియోలు వేరేటోళ్ళయి పెట్టినా, ఆ వీడియోకెట్లా అంటే, ఆ ఒక ఆధ్యాత్మిక విద్యా ప్రకాశానందగిరి అనే స్వామి, ఆ స్వామి లేడు. దగ్గర దగ్గర ఒక 60 సంవత్సరాల కింద చనిపోయిండు. ఆ స్వామి బోధ అనేది మళ్ళా బ్రతికించడానికి నా ఛానెల్‌లో పెట్టి, ఈ స్వామి మళ్ళీ మనం ఈ బోధలు ముందుకు తీసుకురావాలి. అందుకొరకే ఈ కంటెంట్ పెట్టినా అని ఆహ్, ఏం చేసినా డిస్క్రిప్షన్‌లో రాసిన, ప్లస్ మీద థంబ్‌నెయిల్‌లో రాసిన. ఆయన ఫోన్ ఇట్లా ఈ విధానంగా ఉండాలె.
ఓకే.